గత కొంతకాలంగా కేంద్రానికి తమిళనాడుకి ఒక యుద్ధం అయితే నడుస్తుంది త్రిభాషా విధానంలో. త్రిభాషా విధానము అంటే హిందీ జాతీయ భాష హిందీ, అలాగే యూనివర్సల్ భాష, యూనివర్సల్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీషు, అలాగే స్థానిక భాష ఏ రాష్ట్రానికి ఆ భాష, అంటే ఆంధ్రప్రదేశ్కి తెలుగు, తమిళనాడుకి తమిళ, కర్ణాటకకి కన్నడ, కేరళకి మలయాళం, అలాగే ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి స్థానిక భాష, అలా మూడు భాషలతో విద్యా విధానం నడుపుదామని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ విధానానికి తమిళనాడు ప్రభుత్వం అయితే మద్దతు ఇవ్వడం లేదు. రెండు భాషలు చాలు, ద్విభాషా విధానానికి మేము కట్టుబడి ఉన్నాము. ఒకటి ఇంగ్లీష్ నేర్చుకోవాలి, రెండు స్థానికంగా ఉన్నటువంటి భాష మేము తమిళ వచ్చు, కాబట్టి మూడో భాష నేర్చుకోవాలా వద్దా అనేది పిల్లల అభిష్టానికి వదిలేయాలంటూ అక్కడ ప్రతిపక్షాలు మిగతా డిఎంకే పార్టీ కూడా ఆరోపిస్తున్నాయి. కానీ నిజానికి ఇక్కడ త్రిభాషా విధానం కంటే కూడా ఎక్కువ భాషలు నేర్చుకుంటే ఇంకా మంచిదే. త్రిభాషా విధానం అనేది పిల్లలకి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. త్రిభాషా విధానంలో సొంత భాష అయినటువంటి తమిళము, రాష్ట్రం దాటితే ఎక్కడైనా మాట్లాడాలంటే హిందీ, ప్రపంచంలో ఇంకా ఎక్కడికైనా మిగతా దేశం దాటి వెళ్ళాలనుకుంటే ఇంగ్లీషు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ రాష్ట్రం నుంచి డైరెక్ట్గా ప్రపంచంలో తిరగం కదా, దేశంలో ఉన్నటువంటి అన్ని అవకాశాల్ని వినియోగించుకోవాలి, అందిపుచ్చుకోవాలంటే హిందీ కూడా నేర్చుకోవాలి అన్నది కేంద్రం యొక్క అభిష్టం, కేంద్రం యొక్క అభిప్రాయం. దీనికి సుధామూర్తి గారు కూడా ఇప్పుడు మద్దతు ఇస్తూ ఒక ట్వీట్ చేశారు. నాకు 7-8 భాషలు వచ్చు కాబట్టి ఈరోజు నేను ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా తిరగగలుగుతున్నాను. ఈ భాషలు ఎక్కువ రావడం వల్ల పిల్లల్లో నైపుణ్యత పెరుగుతుంది. అలాగే పిల్లల్లో చాలా వరకు వారి యొక్క మెదడులో కూడా మార్పులు ఎక్కువ వస్తాయి. అంటే ఈ నైపుణ్యం పెరగడం వల్ల, నైపుణ్యం అంటే స్కిల్ వర్క్స్ అంటాం కదా, ఈ స్కిల్ వర్క్స్ పెరగడానికి భాష చాలా ఉపయోగపడుతుంది. ఈ భాష అనేది నేర్చుకుంటే గనక వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. అందరితో మాట్లాడగలిగితే వాళ్ళకి వారి యొక్క భావన వీరికి అర్థమవుతుంది. మూడో వ్యక్తి అవసరం లేకుండా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా వారికి ఆ భాష అనేది ఆటంకం కాకుండా కమ్యూనికేషన్ బాగా దగ్గర అయితే గనక వాళ్ళు ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఇదే కాదు, అన్ని విషయాల్లో కూడా పిల్లల నైపుణ్యత పెరుగుతుంది. కాబట్టి నేనైతే త్రిభాష విధానానికే మద్దతు ఇస్తానంటూ సుధామూర్తి గారు అయితే ఇప్పుడు కొన్ని పోస్టులు చేశారు. ఈ పోస్ట్కి చాలామంది కూడా, కొంతమంది మీకు తెలిసిందే కదా, ప్రతిపక్షాలన్నీ విమర్శిస్తాయి, దీనికి బీజేపీ అయితే సపోర్ట్ చేస్తుంది. కానీ ఇందులో నిజానికి మంచి ఉందా చెడు ఉందా అనేది ఆలోచించుకోవాలి మనమే. ఈరోజు తమిళనాడులో తమిళ భాషకి అభిమానం ఉంది, మంచిదే. కానీ మన దేశ భాష అయినటువంటి హిందీ నేర్చుకోకపోతే ఎలాగా? పిల్లలకి హిందీని దూరం చేయడం వల్ల తమిళ ప్రజలు చాలా వరకు నైపుణ్యాలు ఉన్నా కూడా ప్రపంచంలో బయటికి వెళ్ళి ఆ అవకాశాలను అందిపుచ్చుకోవడంలో కొంచెం వెనకబడే ఉన్నారు వాస్తవానికి. నిజానికి తమిళనాడులో మంచి కంపెనీస్ ఉన్నాయి, అలాగే మంచి స్కిల్ వర్కర్స్ ఉన్నారు. ఈరోజు సౌత్ ఇండియాలోనే జీడిపిలో ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం తమిళనాడే. తమిళనాడు కనుక అక్కడ అవినీతి లేకపోయినా, ఇలాంటి ఈ పనికిరాని రాజకీయాలు చేయకపోయినా ఈరోజు తమిళనాడు దేశంలోనే నెంబర్ 1, నెంబర్ 2 స్థానంలో ఉండేది. ముంబై తర్వాత, అంటే మహారాష్ట్ర తర్వాత తమిళనాడే ఉండాలి.
తను చేసుకున్న కొన్ని తప్పిదాల వల్ల ఈరోజు తన పరిస్థితి ఇలాగుంది.